ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. మొదటిగా మనం అనంత పద్మనాభ స్వామిని చూస్తున్నామండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. శేషపాన్పు పైన మధ్యలో నాభి నుంచి బ్రహ్మదేవుడు కూడా ఉద్భవించినట్లుగా చాలా బాగున్నారు స్వామివారు. లెంత్ వచ్చేపాటికి మనకి 7 ఇంచెస్ అయితే ఉన్నారండి. 7 ఇంచెస్ అయితే లెంత్ రావడం జరిగింది. 6.5 to 7 inches అయితే లెంత్ ఉందండి. అలాగే మనకి నాగపడగ దాకా చూస్తే మనము 5 ఇంచెస్ దాకా హైట్ ఉందండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. వెయిట్ కూడా అప్రాక్సిమేట్లీ 2 kgs దాకా ఉన్నారండి. చాలా బాగున్నారు ఫేస్ కానీ అంతా కూడా స్వామివారు. కాస్ట్ వచ్చేపటికి మనకి 2900 రూపాయలండి. 2900 రూపీస్. 2900 రూపాయలండి కాస్ట్ వచ్చేపటికి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది. చాలా బాగున్నారు స్వామివారు అయితే. నెక్స్ట్ మనకి బాలరాముడు అండి. ఎంత క్యూట్గా ఉన్నారో స్వామివారు. కమలాసనం మీద ఆసీనుడై ఉన్నారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ అయితే ఉన్నారండి. చాలా బాగున్నారు ఫేస్ కానీ అంతాను. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉందండి. 1 kg దాకా వెయిట్ అయితే రావడం జరిగిందండి స్వామివారు. చాలా ముద్దుగా ఉంది. వచ్చేపాటికి 1400 రూపీస్ అండి. 1400 రూపాయలు రాముల వారు. మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ ఫినిషింగ్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేపాటికి మనకి తిరుమల శ్రీనివాస స్వామి అండి. స్వామివారు ఎంత బాగున్నారు, మంచి కళగా ఉందండి ఫేస్ అయితే. 11 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి స్వామివారు. చాలా బాగున్నారు నవ్వు ముఖంతో, సర్వాలంకార భూషితంగా హెవీ వెయిట్ కూడా రావడం జరిగిందండి. స్వామివారి బ్యాక్ సైడ్ కూడా చూడండి, పంచకట్టు అంతా కూడా చాలా బాగుంది. 3600 రూపీస్ అండి. 3600 రూపాయలు స్వామివారి కాస్ట్ వచ్చేపటికి. అలాగే మనకి నెక్స్ట్ స్వామివారి మరొక ఫేస్ అండి. కొంచెం కోలముఖం లాగా ఉంది స్వామివారి ఫేస్ వచ్చేపాటికి. ఈయన కూడా మనకి 11 ఇంచెస్ అయితే రావడం జరిగింది. 11 ఇంచెస్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది స్వామివారి ఫేస్ కూడా చూడండి ఎంత కళగా ఉందో. మనం సాక్షాత్తు తిరుమలలో స్వామివారిని దర్శించుకున్నట్టే ఉంటారండి. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగిందండి. సర్వాలంకార భూషితంగా బాగున్నారు స్వామివారు. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి 3900 రూపాయలండి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటారు ఈ స్వామి. 3900 రూపాయలండి.
నెక్స్ట్ మనకి శివ కుటుంబం అండి. శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి చాలా బాగున్నారు స్వామివారు అయితే. స్వామివారి హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ అబోవ్ ఉన్నారండి. అమ్మవారు కూడా 5 ఇంచెస్ అయితే ఉన్నారు. వినాయకుడు, కుమారస్వామి చాలా నీట్ ఫినిషింగ్ అండి. చాలా బాగున్నారు ఫ్యామిలీ మొత్తం కూడా. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి వెయిట్ అయితే రావడం జరిగిందండి. స్వామివారికి ఐడల్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 2100 అండి. 2100, 2100 రూపీస్ అండి శివ ఫ్యామిలీ. నెక్స్ట్ వచ్చేపాటికి మనకి కామధేనువు అండి. ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది కామధేనువు. కోరిన కోరికలు తీరుస్తుంది అంటారు కదా కామధేనువు. మనకి ఇంట్లో ఉన్న మంచిదంటారు. 4 ఇంచెస్ హైట్ అయితే ఉందండి. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అయితే రావడం జరిగింది. చాలా బాగుందండి. 700 రూపీస్ అండి. కామధేను వచ్చేపాటికి 700 రూపీస్. నెక్స్ట్ మనకి ఆషాఢ మాసం వస్తుంది కండి. ఆషాఢ మాసంలో మనము గ్రామ దేవతలకు పూజ చేస్తారు కదా, ఎక్కువగా గ్రామ దేవతలకు పూజ చేస్తూ ఉంటాము. పోలేరమ్మని అట్లా అమ్మవార్లకి, పెద్దమ్మ తల్లని, గ్రామ దేవతలండి. చాలా బాగుంది అమ్మవారు అయితే. ఫేస్ చాలా నీట్గా ఉందండి. స్మాల్ సైజ్ అయినా కూడా ఫేస్ బాగా క్లారిటీ వచ్చింది. 3 ఇంచెస్ అబోవ్ అయితే అమ్మవారు ఉన్నారండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగు, చాలా బాగున్నారు. 400 రూపీస్ అండి. అమ్మవారు వచ్చేపటికి 400 రూపాయలు. ఈ స్టూల్ వచ్చేపాటికి 180 రూపీస్ అండి. స్మాల్ సైజే, 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపాటికి 1 ఇంచ్ ఉంటుంది. 180 రూపీస్ అండి స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి నందీశ్వరుడు ఎంత బాగున్నాడో నందీశ్వరుడు అయితే. బ్యాక్ సైడ్ కూడా చిన్న దానిలోనే డిజైన్ చాలా బాగుందండి. ఈయన నందీశ్వరుడి వీపు మీద శివలింగం కూడా ఉంది. చాలా బాగా డిజైన్ కానీ ఆ కూర్చున్న విధానం కానీ చాలా బాగుంది. ఇలా స్మాల్ సైజులో డిజైన్ రావడం చాలా బాగుందండి. నందీశ్వరుడు వచ్చేపటికి మనకి 1 ఇంచ్ అయితే హైట్ ఉంటారండి. అలాగే మనకి 2 ఇంచెస్ అయితే విడ్తుందండి. నందీశ్వరుడు కాస్ట్ వచ్చేపటికి మనకి 300 రూపీస్ అండి, 300 రూపాయలు. బాలాజీ అండి, తిరుమల వెంకటేశ్వర స్వామి. హైట్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అయితే ఉన్నారండి. చాలా బాగున్నారు స్వామివారు, మంచి గోల్డ్ ఫినిషింగ్తో ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 450 రూపీస్ అండి, 450 రూపాయలు. అలాగే స్వామివారు ఇంకో సైజ్ అండి, శ్రీనివాసమూర్తి. ఈయన హైట్ వచ్చేపాటికి మనకి 5.5 ఇంచెస్ అయితే రావడం జరిగింది. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంది ఫినిషింగ్ కానీ మొత్తం కూడా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. బ్రాస్ మాత్రం చాలా బాగున్నారు స్వామి అయితే. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 1000 రూపీస్ అండి, 1000 రూపీస్ అనమాట.
నెక్స్ట్ మనకి బాలాజీలోనే మరొక స్వామి అండి. ఈయన కూడా సర్వాలంకార భూషితంగా ఉన్నారు. మంచి ఫినిషింగ్, చాలా నీట్గా అయితే ఫినిషింగ్ రావడం జరిగింది. దగ్గర దగ్గరగా 6 ఇంచెస్ అయితే ఉన్నారు స్వామివారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగున్నారో. ఈ స్వామివారి కాస్ట్ కూడా మనకి 1000 రూపీస్ అండి, 1000 రూపీస్. నెక్స్ట్ మనకి బాలాజీలోనే తిరుమల బాలాజీ అండి. ఎంత చక్కగా ఉన్నారో, చైన్స్తో చక్కగా సర్వాలంకార భూషితంగా ఉన్నారు స్వామి అయితే. 6 ఇంచెస్ అబోవ్ అయితే స్వామివారు ఉన్నారండి. మంచి నవ్వు ముఖంతో ఉన్నారు, చాలా బాగున్నారు. హెవీ వెయిట్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, పంచకట్టు కానీ హెయిర్ కానివ్వండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. పీఠంతో సహా నీట్గా వచ్చింది ఫినిషింగు. 1300 రూపీస్ అండి, 1300 రూపాయలు స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి. నెక్స్ట్ మనకి టాటాయిస్ అండి. చాలామంది అడుగున్నారు, బిగ్ సైజ్ అండి టాటాయిస్ అయితే. చూడండి ఎంత పెద్దగా ఉందో, నా చెయ్యి అంత ఉంది. లెంత్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అయితే ఉందండి. 4 ఇంచెస్ లెంత్ అయితే ఉంది, చాలా బాగుంది. 500 రూపీస్ అండి టాటాయిస్, 500 రూపీస్. హెవీ వెయిట్ ఉంటుంది. ప్లేట్తో సహా కావాలి అనుకుంటే 550 రూపీస్ అండి. ప్లేట్ కరెక్ట్గా సరిపోయింది, 550 రూపీస్. ఇలాగా ఆఫీస్లో కానీ దేవుడి దగ్గర అలా పెట్టుకోవచ్చు కదా. నెక్స్ట్ టాటాయిస్లోనే స్మాల్ సైజ్ అండి, చాలా బుడ్డిగా ఉంది, చాలా బాగుంది చూడండి. హ్యాండ్లో పెట్టుకున్నాను. 100 రూపీస్ అండి ఈ తాబేలు, 100 రూపాయలు. ప్లేట్ కావాలి అనుకుంటే 120 రూపీస్ అండి. ఇలా సెట్ 120 రూపీస్. నెక్స్ట్ మనకి ఫ్లవర్ లక్ష్మి అండి. లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు, మంచి నీట్ ఫినిషింగ్ అండి, చాలా బాగున్నారు. 3 ఇంచెస్ అబోవ్ అయితే రావడం జరిగింది. పద్మాసనంతో కూర్చుని ఉన్నారు అమ్మవారు అయితే. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. వెయిట్ కూడా కొంచెం ఎక్కువే రావడం జరిగిందండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 600 రూపీస్ అండి, 600 రూపీస్. మనం అమ్మవారిని ఇలాగ పెట్టేసుకొని ఎలిఫెంట్స్ కూడా పెట్టుకోవచ్చండి. స్మాల్ సైజ్ ఎలిఫెంట్స్ చాలా బాగున్నాయి. ఎలిఫెంట్స్ కూడా చూడండి, చెవులు బాగా పెద్ద పెద్దగా వేసుకొని ఎంత బాగున్నాయో. ఎలిఫెంట్స్ కాస్ట్ వచ్చేపాటికి 700 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది. హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. 700 rupees pair cost, 700 rupees elephants. అమ్మవారు వచ్చేపాటికి మనకి 600 రూపీస్ అండి. స్టూలు 180 రూపీస్.
నెక్స్ట్ మనకి అన్నపూర్ణ అమ్మవారండి. వెరీ స్మాల్ సైజ్ అండి, చాలా బాగున్నారు అమ్మవారు అయితే. మనకు వచ్చేపటికే అమ్మవారు 2 ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నారండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో. చిన్న విగ్రహమైన ఫేస్ చాలా క్లారిటీగా ఉంది అమ్మవారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికే 200 రూపీస్ అండి, 200 రూపాయలు. గోమాత అండి, దూడతో సహా ఎంత బాగుందో గోమాత అయితే. హైట్ వచ్చేపటికి మనకి గోమాత 2 ఇంచెస్ దాకా ఉందండి. అలాగే మనకి లెంత్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే లెంత్ రావడం జరిగిందండి. గోమాత కాస్ట్ వచ్చేపాటికి మనకి 350 రూపీస్ అండి, 350 రూపాయలు. అలాగే మనకి గోమాతలోనే బిగ్ సైజ్ అండి, చాలా బాగుంది హైటు, అలాగే వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి. ఓ పక్క గణేష్, ఓ పక్క లక్ష్మీ అమ్మవారు ఉంటారు. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి లెంత్ వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ దాకా లెంత్ ఉందండి. దూడ కూడా ఎంత స్పష్టంగా ఉందో చూడండి, చాలా బాగుంది. వైపు కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. 1000 రూపీస్ అండి గోమాత, 1000 రూపాయలు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి శంఖచక్ర దీపాలండి, చాలా బాగున్నాయి. మంచి గోల్డ్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. లోతు కూడా హాఫ్ ఇంచ్ అయితే లోతు ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. విడ్త్ వచ్చేపటికి 2 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. పైర్ కాస్ట్ వచ్చేపటికి 400 రూపీస్ అండి, 400 రూపాయలు. మంచి గోల్డ్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి, పద్మాసనంతో ఉన్న లక్ష్మీ అమ్మవారు చాలా నీట్గా ఉన్నారండి. అమ్మవారి ఫేస్ కానీ మొత్తం కూడా నీట్ ఫినిషింగ్ అండి. 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. అసలు ఈ శారీ కూడా డిజైన్ కానీ చాలా బాగుందండి. అమ్మవారి ఫేస్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, హెయిర్ అంతా చాలా నీట్ ఫినిషింగ్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 1100 రూపీస్ అండి, 1100 రూపాయలు. అలాగే మనం స్వామివారిని అమ్మవారిని కూడా ఇలా సెట్ చేసుకోవచ్చండి. ఇట్లా పెట్టేసుకుని అమ్మవారిని కూడా మనము ఇట్లా పాదాల దగ్గర, స్వామివారికి పాదాల దగ్గర ఇలా ఉంచుకుని కూడా చాలా నీట్గా ఉంటుందండి. చాలా బాగుంది. లేదు మనం మామూలుగా ఈ స్వామిని తీసుకున్నా కూడా మనకి సరిపోతుంది. కొంచెం చిన్న వెంకటేశ్వర స్వామి అయినా కూడా ఇలా స్టూల్ మీద సెట్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. చాలా నీట్గా అయితే ఉంది. స్వామివారు అమ్మవారు పాదాల దగ్గర ఉన్నట్లు చాలా బాగుందండి లక్ష్మీ శ్రీనివాసులు.
నెక్స్ట్ మనకి పొన్న చెట్టు కింద కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. ఈ చెట్టుతో సహా మనకి హైట్ వచ్చేపాటికి 8 ఇంచెస్ ఉందండి. 8 ఇంచెస్ అబోవ్ అయితే ఉంది. స్వామివారి హైట్ వచ్చేపాటికి మనకి 5.5 ఇంచెస్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారండి. ఇక్కడ నెమలి కూడా ఉంది. స్వామివారి ఫ్లూట్ వాయిస్తుంటే నెమలి వచ్చి వింటున్నట్లుగా చాలా బాగుందండి. పొన్న చెట్టు కృష్ణయ్య ఎంత చక్కగా ఉన్నారో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగున్నారు స్వామివారు. 2 కేజెస్ అబోనే వెయిట్ అయితే రావడం జరిగిందండి. 2900 రూపాయలండి స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 2900 రూపీస్ అండి. ఇలా మనం గోవులను కూడా డెకరేట్ చేసుకోవచ్చండి స్వామివారి దగ్గర. ఇలా గోవులు పెట్టుకోవచ్చు, లేదా చిన్న గోవులు ఉన్నాయండి, చిన్న చిన్న గోవులు కూడా మనము సెట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది స్వామివారు. 2900 అండి స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి. నెక్స్ట్ మనకి దీపాలండి, డైమండ్ డియర్స్ చాలా బాగున్నాయి. అసలు ఎక్కువసేపు దీపం వెలుగుతుందండి కొండెక్కకుండా, చాలా ఆయిల్ అయితే పడుతుంది. మనకి హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ దాకా ఉందండి. విడుతు కూడా మనకి దగ్గర దగ్గర 2.5 ఇంచెస్ అయితే ఉందండి. లోతు కూడా చూడండి, 2 ఇంచెస్ లోతు అయితే ఉంది. చాలా టైం దీపం వెలుగుతుంది వీటిల్లో అయితే మనకి. పేరు కాస్ట్ వచ్చేప్పటికి 500 రూపీస్ అండి, 500 రూపాయలు. అలాగే మనకి 5 ఒత్తులండి, పంచముఖ దీపాలు 5 ఒత్తులు వేసుకోవడానికి. విడత వచ్చేప్పటికి 3 ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేప్పటికి మనకి దగ్గర దగ్గర 3 ఇంచెస్ ఉంది. లోతు కూడా చూడండి, చాలా లోతు, నా బొటన వేలు పెట్టాను చూడండి, 1.5 ఇంచ్ అయితే లోతుంది. చాలా టైం దీపాలు అయితే వెలుగుతాయండి. ఇవి వచ్చేప్పటికి పేరు కాస్ట్ మనకి 250 రూపీస్ అండి, 250 రూపాయలు పేరు కాస్ట్ వచ్చేప్పటికి. లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట, అందుకే కాస్ట్ తక్కువ. నెక్స్ట్ మనకి సింహాసనం అండి. ఎంత బాగుందో సింహాసనం అయితే. మనం పూజలప్పుడు అట్లా స్వామివారిని అలంకరించుకోవచ్చు. హైట్ వచ్చేప్పటికి 8 ఇంచెస్ అయితే ఉందండి. అలాగే మనకి విడ్త్ వచ్చేప్పటికి 6 ఇంచెస్ అయితే ఉందండి. 6 ఇంచెస్ విడ్త్ అయితే ఉంది. ఇలా మనం శివ కుటుంబాన్ని పెట్టుకోవచ్చండి, ఇలా పెట్టేసుకోవచ్చు. 3-4 విగ్రహాలు అయితే పడతాయండి, మామూలు విగ్రహాలు 3-4 విగ్రహాలు పడతాయండి. చాలా బాగుంది సింహాసనం. కాస్ట్ వచ్చేప్పటికి 1000 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. 1000 రూపీస్ సింహాసనం కాస్టు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది డిజైన్ అంతా కూడా. 1000 రూపాయలండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటానండి. అందరికీ నమస్కారం అండి.